అమరహే అమరహే. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్యనాగేశ్వరరావు వారి టీం ఆధ్వర్యంలో ఈ రోజు గిద్దలూరు పట్టణంలోని మహాత్మా గాంధీ సెంటర్లో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్యవైశ్యులు మరియు మహిళ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నివాళుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది జరిగినది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరి అభినందన తెలపడం జరిగినది. అదేవిధంగా రాబోయే రోజుల్లో గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం తరపున మంచి సేవా కార్యక్రమాలు గిద్దలూరు పట్టణంలో చేసి ప్రజల మన్నన పొందాలని మా యొక్క ఆకాంక్ష. అదేవిధంగా మీ యొక్క సలహాలు సూచనలు అన్ని ఇస్తూ మమ్మల్ని ముందుకు వెళ్ళించాలని, మీ ఏ సహాయం కావాలన్నా మా మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులకు తెలిపినచో మేము మా చేతనంత వరకు మీ సహాయం చేస్తామని కూడా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై వాసవి. గిద్దలూరు పట్టణంలో మండల ఆర్యవైశ్య అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమం మహాత్మా గాంధీ వర్ధంతి ఏర్పాటు చేయడమైంది. కాబట్టి దీనికి మాకు సహకరించినటువంటి సూర్య వంశాల అధ్యక్షుడైన సూర్య సుబ్రహ్మణ్యం సార్ గారు మాకు సహకరించిన వారి ప్రత్యేక అభినందన తెలుపుతున్నాము మా టీం తరపున.